Hi, hello, welcome to my channel. పనగుంటాకు తిని చాలా రోజులైందండి. ఏంటి మీకేమైనా దొరకదా అనుకుంటున్నారా? అదేం లేదు. పాతింట్లో ఉన్నప్పుడైతే 2 రోజులకు ఒకసారి కానీ, వారానికి ఒకసారి కానీ అలా చేసుకుని తినేవాళ్ళమి. ఏంటోనండి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అస్సలు టైమే కుదరట్లేదు పనుకుంటాకు చేయాలన్నా. ఆకుకూర అయితే కర్రీ అయితే చేస్తాను. ఇంకా చేయడం అయితే ఈజీయే, కానీ అది వలవడమే కొంచెం కష్టం అండి నాకు. అది వలవాలంటేనే ఎక్కువసేపు పడుతుంది. సో అందుకని నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడైతే బాగా తినేవాళ్ళం పనుగుంటాకు కానీ. ఎందుకంటే అమ్మ చేలోకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అలా కోసుకొని తీసుకొచ్చేది. అప్పుడు ఇంకా తాలింపులు అలా చేసుకోవడం, రసం చేసినప్పుడు చేసుకోవడం అలా చేసేది. మంచిది కదా, బ్లడ్ కానీ బాగా పడుతుంది అని చెప్పేది. నేను తినకుండా ఉన్నప్పుడు తిను, బ్లడ్ కానీ బాగా పడుతుంది, మంచిది, హెల్దీ అని చెప్పేది మా అమ్మ. ఇంకా అలా అలవాటు అనమాట నాకు. ఇంకా మామూలు కూరలు అనుకోండి గబగబా చేసేసామా అలా పెట్టేసామా. ఇవనుకోండి వలవడమే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. అయినా కానీ తప్పదు, ఇంకా చెయ్యాలి. ఇంకా పిల్లలు కానీ మా వారు కానీ ఎక్కువ తాలింపులు చేస్తే తింటారు. ఇంకా నేను ఎప్పుడైనా చేయమన్నా కానీ చేస్తుంటాను. ఎప్పుడో ఒకసారి నేను చేయలేను పో అన్నాను అనుకోండి, ఒళ్ళు బద్ధకం అది ఇది అంటాను మా వారు. నిజమే, నాకు కొంచెం ఒళ్ళు బద్ధకం అండి. ఇంట్లో పని అంతా చేస్తానా, ఏమన్నా దానిమ్మకాయలు అవి ఉంటాయి కదా, అవి ఒలుచుకుని తినడానికి కానీ ఒళ్ళు బద్ధకమే నాకు. నా పనులన్నీ అలానే ఉంటాయి, మొత్తం చేసి కొంచెం దగ్గర అలా ఉంటాను. ఇంకా ప్రాసెస్లోకి వచ్చేద్దామా. ఇంకా పనుగుంటాకైతే తీసుకున్నాం కదా, బాగా వాష్ చేసుకొని ఇలాగా నూనెలో అయితే వేయించుకుంటే బాగుంటుంది. కానీ నాకు అంత టైం అయితే అస్సలు లేదు, క్యారేజ్ పెట్టాలి పిల్లలకి, లేట్ అయిపోతుంది. సో అందుకని ఇలా కొన్ని వాటర్ అయితే పోసి కొంచెం సాల్ట్ వేసి ఇలా అయితే ఉడకపెట్టాను కొంచెం ఒక్క రోజుసేపు. ఇంకా అలా దించేసాక కొంచెం తాలింపులో పొడి అన్నీ వేసేసాను. కొంచెం ధనియాలు, జీలకర్ర, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు అలా వేసాను. ఇంకా నాకు కొంచెం తొందర ఎక్కువ అనమాట. ఎందుకంటే ఇంకా ఫోన్ లోకంలో పడి అది మాడిపోద్దేమో అని కొన్ని అయితే వాటర్ ఎక్కువ పోసేసాను. ఇంకా కొంచెం ఉడికాక వాటిని అయితే వంచేసాను. ఏంటోనండి ఇంట్లో పని ఎంత చేసినా వస్తూనే ఉంది. మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు ఏదో ఒక పని చేస్తుంటే వస్తూనే ఉంటుంది. ఇంకా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చేసి పెడితే ఏం అర్థం కాదు, ఇప్పుడు చేసుకుంటుంటేనే తెలుస్తుందనమాట. ఇంకా యూట్యూబ్ చేసే వాళ్ళైతే చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ఇంట్లో పనులు చేసుకొని, పిల్లల్ని స్కూల్కి పంపించుకుంటూనే షూట్ చేసుకొని, మళ్ళీ వాటిని ఎడిట్ చేసుకొని ఇలాగ చేయడం అంటే చాలా కష్టము. మనము ఒక 2 నిమిషాలు, 1 నిమిషం 2 నిమిషాలు వీడియో చూసి జడ్జ్ చేసేస్తాము, ఏముందిలే అమ్మ ఏం చేసిందిలే ఆమె అది ఇదని. కానీ దాని వెనకాల చాలా కష్టమైతే ఉంటుంది. అలాగా ఎవరి టాలెంట్ వాళ్ళకైతే ఉంటుంది, ఎవరి టాలెంట్ని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారనమాట. కొంతమంది చేసే పనులు కొంతమంది లేడీస్ అయితే అసలు చేయలేరు, మళ్ళీ వాళ్ళు చేసే వీళ్ళు చేయలేరు. అలాగా ఎవరి టాలెంట్ అయితే వాళ్ళకు ఉంటుంది. ఇంకా ఎవరిని తక్కువ అంచనా అయితే అస్సలు వేయకూడదు, ఎవరిష్టం వాళ్ళదనమాట.
ఇంకా అలా మాట్లాడుతూ ఉన్నానా, తాలింపు అయితే అయిపోయిందండి. ఇంకా తాలింపులోకైతే వచ్చేద్దాము. నీళ్ళన్నీ బాగా వంచేసుకొని ఇలాగ బాండ్లు అయితే పెట్టేసుకొని ఇంకా ఆయిల్, కొన్ని ధనియాలు, కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇంకా పప్పు దినుసులు వేరుశనగపప్పు, మినపప్పు అలా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అవన్నీ వేసుకొని ఇంకా గుంటాకైతే వేసేసుకోవాలి. కొంతసేపు బాగా వేయించుకోవాలి. తర్వాత తెల్లగడ్డలు కొంచెం వేసుకొని అలాగ పసుపు వేసుకొని ఇలాగ తాలింపులో పడింది కదా అది కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇంట్లో బాగా వేయించితేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా నాకైతే తాలింపు కానీ అయిపోయింది. ఇంకా పిల్లలకి క్యారేజ్ కానీ పెట్టేశాను, తీసుకుపోయి ఇచ్చేయాలండి. వాళ్ళు స్నాక్స్ అయితే ఏం వద్దన్నారు, ఏదైనా కొనియమన్నారు. Bye bye. ఇంకా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.